నమస్తే, welcome to three T T V news.
Jadcherla municipality కేంద్రంలో స్థానికేతరులు చేపల దుకాణాలు పెట్టడం వల్ల స్థానిక మత్స్యకారుల వ్యాపారాలకు దెబ్బ పడుతుందని మత్స్యకారుల సంఘం నాయకులు jadcharla municipality కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మత్స్యకారుల సంఘం నాయకులు మాట్లాడుతూ jadcharlaలో ఎన్నో ఏళ్ల నుండి చేపల వ్యాపారమే మా జీవనోపాధిగా బ్రతుకుతున్నాం. కానీ నేడు కర్నూలు నుండి వచ్చిన ఒక వ్యక్తి షాప్ పెట్టి చేపలు అమ్ముతూ తమ పొట్ట మీద కొడుతున్నాడు. వెంటనే అతనిపై చర్యలు తీసుకుని షాప్ బంద్ చేయించాలి. అదేవిధంగా jadcharlaలో అన్ని కుల వృత్తుల వారికి వ్యాపార సముదాయాలు ఉన్నాయి. కానీ చేపలమ్మే మత్స్యకారులకు వ్యాపార సముదాయ భవనాలు లేకపోవడంతో రోడ్డుపైనే దుమ్ము ధూళిలో చేపలు అమ్మాల్సి వస్తుంది. కావున ప్రభుత్వం వారు వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో శివ mudiraj, కృష్ణయ్య, పిట్టల మురళి, మహేష్ బాబు, శ్రీనాథ్, కావలి నరసింహ, సతీష్ మహిళలు పాల్గొన్నారు.
పెట్టడం వల్ల మాకు అసలు చేపలు ఖర్చు కావడం లేదు. మేము తెచ్చుకున్న చేపలన్నీ చల్లడం వెళ్తుంది. మాకు ఆయన రకరకాల చేపలు తీసుకొచ్చి పెడుతున్నాడు. ఆ చేపల వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. మా ఇంట్లో గ గడవడానికి కష్టమవుతుంది. మా ఇంట్లో గడవడానికి కష్టమవుతుంది. ఇప్పుడు ఆయన తీపిస్తే మాది మా మాది మా దందా మేము ఏదో చేసుకుంటాం. మాకు అట్లే మాకు మార్కెట్ లేదు.
అయినా ఆయన లోకల్ వాడు కాడు, వేరే ఊరు గద్వాల కర్నూలుకి వెళ్ళి వచ్చి మా ఊళ్ళో లోకల్లో అమ్మేది లేదు. ముప్పై సంవత్సరాల నుండి మేము చేపలు అమ్ముతున్నాం. ఒక్క దుకాణం మీద పది మంది మేము బతుకుతున్నాం. ఇప్పుడు సంవత్సరం ఉంటే మా దుకాణాలు బంద్ ఉన్నాయి. మరి ఆ నష్టపరిహారం ఎవరు ఇవ్వాలి? ఆయన ఎవరు వచ్చి ఊళ్ళో అమ్మనికే? మేము గద్వాల పోయి అమ్మితే ఊరుకుంటారా?
మా కుటుంబాలు గడపడానికి కూడా కష్టమవుతుంది.
మా కుటుంబాలు గడుస్తలేవు.
ఆయన రకరకాల చేపలు తీసుకొచ్చి పెడితే ఇక్కడ రకరకాల చేపలు లేవు. మేము చిల్లర చేపలే తీసుకొచ్చి అమ్ముతున్నాం గత ముప్పై సంవత్సరాల నుంచి. ఆయన ఇప్పుడు వచ్చి మా పక్కల షాపులు పెట్టి అమ్మితే, మా పక్కల పెట్టి అమ్మితే ఆయన మంచిగా బతుకుతుంటే మరి మేము మేమేమైపోవాలి?
ముప్పై సంవత్సరాల నుండి మేము అమ్ముతున్నాం చేపలు. ఈడ
మేము రోడ్ల పాలు కావాలి. ఇప్పుడు మాకు ప్రస్తుతానికి మా సెటల్లు కూడా గుల్లగొట్టేసారు. మాకు కూర్చోవడానికి అమ్ముకోవడానికి కూడా మాకు ఇబ్బందే ఉంది. మళ్ళీ అది కూడా మా పక్కల తెచ్చి ఆయన షాప్ పెట్టి అమ్ముతున్నాడు.
మున్సిపాలిటీలోని పదిహేను ఇరవై కుటుంబాలు చేపల వ్యాపారం చేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. వాళ్ళని కొట్టే కొట్టే విధంగా ఇతర గ్రామాల నుంచి వచ్చి చేపలు అమ్మడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా వాళ్ళ వెనకాల ఉండి కొంతమంది నాయకులు చేపలు అమ్ముకోండి, మేము ఉంటే చూసుకుంటామని చెప్పి చేస్తూ, దయచేసి ఇలాంటి ఎంకరేజ్మెంట్స్ చేయకండి. వీళ్ళు రోజు జీవనం గడుపుకునే విధంగా బతుకుతున్నారు. దాదాపు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి చేపలు అమ్ముకునే బతుకుతున్నారు. అక్కడ సింగిల్గడ్డ వద్ద బ్రిడ్జ్ వరకు నడుస్తుంది. దాన్ని నడవడం వల్ల వాళ్ళకి అక్కడ చేపలు అమ్మడం అమ్మడానికి కూడా వరకు నడవడం వల్ల ఇలా చేపలు అమ్ముకోవడం ఇలా ఇబ్బందికరంగా మారింది. దయచేసి ఆ ఫ్లైఓవర్ వరకు తొందరగా అయిపోతే వీళ్ళు చేపలు అమ్ముకుంటారు. ఇతర గ్రామస్తుల నుంచి ఇంద్రనగర్ వద్ద ఓ షాప్ పెట్టారంట. ఏం షాపు?
సాగర కన్య
సాగరకన్య అని చెప్పి షాప్ షాప్ పెట్టారంట. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు తొందరగా ఆ షాపుకి నోటీసులు ఇచ్చి ఇక్కడ నుంచి చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
వచ్చారు కదా, మీ ప్రధాన సమస్య ఏంది, మీ డిమాండ్ ఏంది?
మాది మాకు మాకు చేప చేప తీయకపోతే మేము మాత్రము ఏదో సొసైటీ చేసుకొని చనిపోతాం.
మా డిమాండ్ అంటేనా, మేము
చనిపోతే అప్పుడు మా కుటుంబ ప్రజలు రోడ్డు మీద పడతారు, ఆయన మీద కేసు అవుతుంది. ఇంతే, ఇంతకంటే ఎక్కువ మేము చెప్పలేము.
మంది ముదిరాజులు ఉన్నారు ఇక్కడ. అక్కడ ఒక ఇరవై కుటుంబాలు చేపలు అమ్ముకుంటున్నారు. వాళ్ళ ఆ విధంగా కూడా వాళ్ళని పుట్టగొట్టే విధంగా ఇలా కొంతమంది వెనుక ఉండి షాపులు పెట్టించి ఇలా చేసేది కరెక్ట్ కాదు. దయచేసి రాబు రానున్న రోజుల్లో ఇలా చేస్తే మేము వీళ్ళు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మాకు కూడా తెలుసు. దయచేసి వీళ్ళ వద్దకు ఇలాంటి ఎంకరేజ్మెంట్స్ మాత్రం వేరే వాళ్ళని పెట్టి చేపియకండి.
కమిషనర్ ఏమన్నాడు ఇప్పుడు? కాంప్లీట్ ఇచ్చారు.
కమిషనర్ గారు త్వరగా నోటీసులు పంపిస్తామని చెప్పారు. ఈరోజు ఈరోజు నోటీసులు పంపించి వెంటనే మా చర్యలు తీసుకుంటామని చెప్పి, ఒకవేళ లేదా అంటే లీగల్గా ప్రొసీడ్ అయ్యామని చెప్పి చెప్పినారు. jadcharla మున్సిపాలిటీలోని ఇప్పటి వరకు కూడా చేపల మార్కెట్ ఫిషర్ చేపల మార్కెట్ ఏర్పాటు చేయలేదు. చిన్న చిన్న కుల సంఘాలకు కూడా అన్ని మార్కెట్ యార్డ్లు కానీ మన కుల సంబంధించిన ప్లేస్లు కానీ ఏర్పాటు చేశారు. ఇక్కడ మంది ఇంతమంది ఉండి, ఇంత కాన్స్టిట్యున్సీలో ఇంతమంది ఉండి మాకు ఎలాంటి న్యాయం ఏ ప్రభుత్వం కూడా సమాన్యాయం జరుపుతలేదు. దయచేసి మమ్మల్ని గుర్తించి ఇలాంటి వాళ్ళని గుర్తించి ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మేము jadcharla municipality కి సంబంధించిన మత్స్యకార సంఘ సభ్యులము. మాకు ఇక్కడ మత్స్యకారం అంటే సంఘానికి సంబంధించిన ఎటువంటి షాపులు కానీ మత్స్యకారం సంబంధించిన ఎటువంటి షాపులు లేవు. ఉన్న ఉన్న షాపులను కూడా రెండు సంవత్సరాలు అవుతుంది తీసేసిరు. రోడ్డు విస్తీర్ణం కొరకై తీసేసిరు. మాకు మార్కెట్ని కేటాయించి మాకు కొంచెం సహకారం అందించగలరని కోరుకుంటున్నాము. ఇంకొకటి, మేము ఇక్కడ సంఘంలో లేకుండా వేరే జిల్లాల వాళ్ళు వచ్చి మా చుట్టుపక్కలనే అమ్ము షాపులు పెట్టి అమ్ముకోవడం జరుగుతుంది. మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు తీస్తలేరు. ఇప్పటికీ రెండు మూడు సార్లు అవుతుంది. సార్ దగ్గరికి మున్సి మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వచ్చి మేము చెప్తున్నాము మా సమస్యని, తీస్తలేరు. మా సమస్యని ఎట్లా అయినా సరే సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.